ఇక్కడే ఎంఆర్పిఎస్. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఎంఆర్పిఎస్కి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ, సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, కేటగరైజేషన్ తొంభై ఏడులో తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని ఫలితాలు మీకు వచ్చాయి. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిలబెట్టలేకపోయినాయి. ఇప్పుడు కోర్టులో కూడా ఉంది, మళ్ళీ జడ్జిమెంట్ వస్తుంది. పూర్తిగా ఎవ్వరికి అన్యాయం జరగకుండా జిల్లా వారీగా ఏబిసిడి కేటగరైజేషన్ అమలు చేసి మా మాదిగలకు న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. మిమ్మల్ని ఆదుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. తమలో ఇదే కాదు, ఈరోజు కొత్త డ్రామాలు చూశారు, మొదలుపెట్టారు. కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్. చూశారా డ్రామాలు? రక్తి కట్టిస్తున్నారు ఇద్దరు కూడా. ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు. మొన్నటి వరకు ఆ తల్లి ఒక మాట చెప్పింది, నా కొడుక్కి ఆంధ్ర రాసిచ్చా, తెలంగాణ నా కూతురికి రాసిచ్చానని. చెప్పిందా లేదా? ఇప్పుడు ఆ తల్లే చెప్తా ఉంది, ఇద్దరికి బొట్టు పెట్టి ఇద్దరిని యుద్ధానికి పంపించింది. ఏం తమ్ముళ్ళు, న్యాయమా ఇది? కొడుకి కూతురికే న్యాయం చెప్పలేని నువ్వు ఐదు కోట్ల ప్రజలకు ఏమి న్యాయం చేస్తావు తల్లి, చెప్పమని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు, అర్థమైందా మీకు? వివేకానందుడి హత్య నేనే ఖండించా, నేనే పోరాడా. ఇప్పుడు రాజకీయంగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి పిల్ల కాంగ్రెస్ సహాయం చేయడానికి పెద్ద కాంగ్రెస్ వచ్చింది ఇప్పుడు మళ్ళా. అంటే అతనికి వ్యతిరేక ఓట్లు చీల్చాలి, ఇది కుట్ర పన్నాగం, అవునా కాదా అని అడుగుతున్నా. ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, విభజన వల్ల నష్టపోయాం, పోయామా లేదా? ఐదేళ్లు నేను కష్టపడ్డా, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ఆ రోజు హైదరాబాద్ చేసిన అభివృద్ధి నాకు జ్ఞాపకం ఉంది, నా యొక్క సమర్థత పైన నాకు నమ్మకం ఉంది. అందుకే పదహైదేళ్లకు ఒక విజన్ తయారు చేసి హైదరాబాద్తో సమానంగా అవసరమైతే రెండు మిన్నగా తయారు చేయాలని, తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలని ఇక్కడ కలలుగన్నా.
అప్పుడు విభజన విభజన చేసి నష్టపోయాం. ఎంత నష్టపోయామంటే తెలంగాణకు మనకు ముప్పై ఐదు పర్సెంట్ తలసరి ఆదాయం తక్కువ. ఐదేళ్లు కష్టపడితే ఇరవై ఏడు పర్సెంట్ తగ్గించాను. ఇతను వచ్చాడు, సైకో జగన్ వచ్చాడు. ఐదేళ్లలో వ్యత్యాసం నలభై ఐదు పర్సెంట్. మళ్ళీ ఈరోజు మీరు చూస్తే అది వంద పర్సెంట్ అవుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు జాతి నష్టపోతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి పిల్ల కాంగ్రెస్ ఓట్లు యాంటీ ఇన్కంబెన్సీ ఉంటే మనకేసిరుగా ఉంటే ఆ ఓటు కూడా వాళ్ళకి చేయాలని, సహాయం చేయాలనే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఏ కూర్చో, నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీలో ఆలోచన విధానం మారాలి. షర్మిల గారు ఏదో చెప్పారని మీరు పరిగెత్తా వచ్చి ఏదో ఆడపిల్లకు అన్యాయం జరిగిందంటే అది ఇంట్లో తీర్చుకోవాల్సిన అవసరం వ్యవహారం, అవునా కాదా? మీ జీవితాలతో ఆడుకోవడం కరెక్టా అని అడుగుతున్నా మిమ్మల్ని. మళ్ళీ మీకు భవిష్యత్తు కావాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొన్నటి వరకు సునీత మాట్లాడింది, నేను కూడా ఒక ఆడబిడ్డ కోసం చెప్పాను దోషులు ఎవరైనా పట్టుకోవాలని. ఇప్పుడు ఆవిడ షర్మిల కోటేమని చెప్తా ఉంది. అంటే ఎన్డీఏకి పడే ఓట్లు డివైడ్ చేస్తే మళ్ళా ఈ సైకోకు లాభం వస్తే రాష్ట్రం నష్టపోతాం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకే చెప్పకపోతే చెప్పలేదని మీరు అంటారు కాబట్టి ఈ రోజు నుంచి ఐదు కోట్ల మంది ఆలోచించాల్సింది, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఒక్క ఓటు కూడా చీలడానికి వీలు లేదు. ఎన్డీఏ గెలవాలి, ఈ రాష్ట్రంలో ప్రజలు గెలవాలి. గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదం తెలియజేయండి. ఇది చాలా ముఖ్యమైన సమస్య, ఇవి చేయండి. ఇక్కడ మన నియోజకవర్గానికి వస్తే నంబూరి శంకర్రావు, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఎన్డీఏకి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ బలపడాలి. మేమందరం కలిసి అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీ రుణం తీర్చుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ చేయడం కోసమే ఈరోజు నేను ఒక సూపర్ సిక్స్తో మీ ముందుకు వస్తున్నాం. మీ జీవితాల్లో మార్పు తేబోయేది ఈ సూపర్ సిక్స్.
మీరు ఊహించిన విధంగా ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పోలవరం పూర్తి చేస్తే, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే, నదులు అనుసంధానం చేస్తే, మా రైతులు పంటలు పండిస్తే, వాణిజ్య పంటలు పండిస్తే, పది రూపాయలు ఎక్కువ సంపాదిస్తే, పన్నులు కడితే అది సంపద. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అమరావతి వస్తే, అమరావతి వల్ల పరిశ్రమలు వస్తే, విద్యా కేంద్రాలు వస్తే, అక్కడ అభివృద్ధి జరిగిన తర్వాత ఉపాధి వస్తుంది, అవకాశాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. అది అభివృద్ధి, అది సంపద సృష్టించే విధానం, అది ప్రభుత్వానికి ఆదాయం, అప్పుడే ఈ పేదవాళ్ళ సంక్షేమం. ఒక కాలేజ్ వస్తే, ఒక పరిశ్రమ వస్తే, ఒక ఇండస్ట్రీ వస్తే, ఒక రోడ్డు వస్తే అభివృద్ధి, దానివల్ల ఉపాధి వస్తుంది, ఆదాయం వస్తుంది. పరిశ్రమల పాలదోల్తే కాదు, ఇక్కడ నేను పట్టెసీమ తీసుకొచ్చాను, శ్రీశైలం నీళ్లు పొదుపు చేశాను, కరువు జిల్లా అనంతపూర్కు నీళ్లు ఇచ్చాను, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశాను, రిజర్వాయర్ నింపాను. ఎక్కడో సౌత్ కొరియాలో ఉండి కియా మోటార్ వచ్చి అక్కడ ఇండస్ట్రీ పెట్టారు. పన్నెండు లక్షల కార్లు ప్రపంచం అంతా తిరుగుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన విధానం. దీనిపైన వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది, పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి, అక్కడ భూముల విలువ పెరిగింది, ప్రతి ఒక్కరు కొనుగోలు శక్తి పెరిగింది. అది నా విధానం. అక్కడుండే ఇండస్ట్రీస్ని పారగొడితే, తిరుపతిలో అమర్ రాజా బ్యాటరీస్ని ఇష్టానుసారంగా వేధిస్తే ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీ పెట్టమని పారిపోయే పరిస్థితికి వచ్చి తెలంగాణలో పెట్టే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను యువతను అడుగుతున్నా, తమ్ముళ్ళు, మీ భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలి. మీ వల్లనే ఆదాయం పెరుగుతుంది, సంపద వస్తుంది. ఆ ఆదాయాన్ని ఆధారంగా చేసుకుని నేను సూపర్ సిక్స్ తీసుకొచ్చా. సూపర్ సిక్స్ లో ఈ పేద